ఎక్కడి పంచాయతీ ఎక్కడి పంచాయతీ అనుకోని. ఎన్నికల తర్వాత బీజేపీ బీజేపీలోకి రేవంత్ జంప్, సీఎం కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు. రేవంత్ కక్షపూరిత రాజకీయాలే, ప్రజల గోడు ఆయనకు పట్టకూడదు, పట్ట పట్టడు పట్టడదు, ప్రశ్నిస్తే పేగులు మెడకేసుకుంటా అంటుండు. నువ్వు ముఖ్యమంత్రివా బోడి బోటి కొట్టే కొడుతున్నా కొడుతునివా? తప్పు రాదు. నువ్వు నువ్వు ముఖ్యమంత్రివా బోటి కొట్టేటోనువా? ఫోన్ ఫోన్ ట్యాపింగ్ పేరుతో సమస్యలను పక్కదోవ పట్టిస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళు భయపడతారు, మేం భయపడం. ఇప్పటికే ఢిల్లీకి రెండు వేల ఐదు వందల కోట్లు పంపిండు. రేవంత్ రెడ్డిపై మండిపడ్డ కేటీఆర్ పార్లమెంట్ ఎన్నికల్లో నలభై సీట్లు గెలవకపోతే రేవంత్ రెడ్డి ముఠా మొత్తం కట్టగట్టకు కట్టగట్టుకు బీజేపీలోకి జంప్ అవుతారని. అంటే లోక్సభ ఎన్నికల్లో నలభై నుండి యాభై సీట్లు రాకపోతే కాంగ్రెస్కి జాతీయ స్థాయిలో కూటమికి, ఇండి కూటమికి, ఇండి కూటమి కాదు కాంగ్రెస్ పార్టీకి సపరేట్గా రాకపోతే రేవంత్ రెడ్డి ముఠా, రేవంత్ రెడ్డి సైన్యం, రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ క్లబ్, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కాదు, రేవంత్ రెడ్డి ఎవరెవరైతే పైసలు పెట్టి గెలిపించిండో ఆ పైసలు పెట్టి గెలిపించినటువంటి నేతలందరినీ తిరిగి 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 బీజేపీలోకి తీసుకొస్తాడు. నువ్వు ముఖ్యమంత్రివా లేకపోతే బోటి కొట్టేటోనివా అని చెప్పి కేటీఆర్ అన్న అడుగుతా ఉన్నాడు. మరి చెప్పాలి దీని మీద. మెడలేసుకుంటా, తిత్తి తీస్తా, భుజాల మీద దొక్కి నెత్తి మీద దొక్కుంటా పోతా, ఇవన్నీ తొక్కుడు గిక్కుడు ఏం తొక్కుడు బిల్ల ఆడుతున్నావు ఏమి? ఇప్పటికే ఢిల్లీకి రెండు మనం పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల అప్పు చేసి ఈడ రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీకి పంపిండని చెప్పి కేటీఆర్ అన్న బలంగా ఆరోపిస్తూ ఉన్నాడు. మరి నిజమా కాదా దీని మీద మాట్లాడాలి. ఎంతసేపు ఉన్నా ఇట్లా పాయింట్ టు పాయింట్ మాట్లాడాలా కానీ మీరు ఎక్కువ మాట్లాడితే నేను మెడలేసుకుంటా, తిత్తి తీస్తా, బోటి కొడతా, కార్జలు అమ్ముతా, లివర్ అమ్ముతా, తలకాయ సూప్ మంచిగా పెడతా, గివేంది ఈ మాటలు? అవి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మా వ్యక్తులు మాట్లాడాల్సినటువంటి మాటలు అవి. మెడలేసుకుంటా, భుజాల మీద కాలేజ్ తొక్కుకుంటూ వచ్చిన కాంగ్రెస్ పార్టీలో నిన్ను దొక్కుదామని కూడా చూస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోవాలి ఈ యొక్క విషయాన్ని. ఎప్పటికీ మనదే కాదు, కొన్ని రోజులు కూడా మారే అవకాశం ఉంటుంది. చెపక్లోకి చెన్నై ఘన విజయం అంటూ కూడా ఒక వార్త, కర్నూలులో వింత ఆచారం అంటూ మరొక వార్త. అయితే.